హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హీల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డు. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజుకొక లడ్డు తిన్నట్లయితే కనుక ఎంతో ఆరోగ్యం. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇవ్వడానికి బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా ఈవినింగ్ టైం అయ్యేసరికి 4-5 అయ్యేసరికి అందరికీ నీరసం వస్తుంది. అప్పుడు కనుక ఒక లడ్డు తిన్నట్లయితే కనుక ఎంతో ఎనర్జీ వస్తుంది. అంతేకాదు ఇమ్యూనిటీ బూస్ట్లా పనిచేస్తుంది మనకి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక 200 గ్రాములు పండు ఖర్జూరం తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి కోర్సుగాను. ఇలా కోర్సుగా పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 150 గ్రాములు బాదం పప్పుని తీసుకుని ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు జీడిపప్పును కూడా కట్ చేసి పెట్టుకుందాం. బాదం ఒక కప్పు తీసుకుంటే అరకప్పు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు ఎండు ద్రాక్షను తీసుకుందాం. ఒక పావు కప్పు వరకు నువ్వులు, అలాగే ఒక కప్పు వరకు ఖర్జూరం కూడా పక్కన పెట్టేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు చొప్పున గుమ్మడి గింజలు, వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చపప్పు అంటాం కదా, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు అంటారు కదా అవి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాదం పప్పు జీడిపప్పు ముందు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా నిదానంగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తాయి. అప్పటి వరకు వేయించుకుని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుని అలాగే ఎండు ద్రాక్షను కూడా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం జీడిపప్పు వేసిన గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 3 రకాల పప్పులు వేసుకున్నాం కదా, అవి కూడా వేయించేసుకుందాం. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తానికి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి పడుతుంది. కొంతమంది ఎండు కొబ్బరి కూడా వేసుకుంటారు, నేను వేయట్లేదు. ఇంకా మనం నువ్వులు వేసుకుంటున్నాం కదా, నువ్వులు కొంచెం వేగిన తర్వాత వేయాలి, త్వరగా వేగిపోతాయి కదా. పప్పులు కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. మొత్తం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి అన్నీ కూడా. కొబ్బరి వేసినట్లయితే ఎక్కువ నిల్వ ఉండదు, ఒక వారం రోజులే ఉంటుంది. మనం ఇదైతే 15 రోజుల వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక నెల రోజుల వరకు ఉంటుంది, నెల పైనే ఉంటుంది. ఇప్పుడు ఖర్జూర మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా కొంచెం నెయ్యి వేసుకుని వేయించుకుందాం. మనం అన్నీ ఇలా నేతిలో వేయించడం వల్ల కమ్మని టేస్ట్ ఉంటుంది. అలాగే మనకి నిల్వ ఉంటకు కూడా బాగుంటుంది. మనకి బాదం జీడిపప్పు కూడా క్రిస్పీగా ఉండి తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసేసుకుని ఒకసారి మొత్తం చూడండి, ఇలా గరిటెతోటి కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా లడ్డూలా చుట్టేసుకోవాలి. కొంచెం చల్లారిందంటే కనుక లడ్డూలు చుట్టడానికి రాదు, విడివిడిగా వచ్చేస్తుంది అన్నమాట కొద్ది చల్లారితే కనుక. చూడండి, ఈ విధంగా మనం ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డూలు చుట్టేసుకోవాలి. అన్ని విధంగా చేసేసుకున్న తర్వాత లడ్డూలు కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నామంటే కనుక మనకి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. చలి వాసన కానీ ఏమి వాసన రాదు, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెలపైనే ఉంటాయి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.